హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి 3 కిలోమీటర్ల దూరంలో కొరిటిపాడు 200 ఫీట్ మెయిన్ రోడ్ ఫేసింగ్లో హరిహర సినిమా హాల్ దగ్గరలో 160 గజాల కమర్షియల్ ల్యాండ్ 1,45,00,000 రూపాయలు ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 25, లోతు 58 ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. చుట్టూ అంతా కమర్షియల్ ఏరియా కాబట్టి సో ఇక్కడ మనం కమర్షియల్ బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చేసుకొని యూస్ చేసుకుంటే నెలకి 1,00,000 రూపాయలు రెంట్స్ కూడా వస్తాయి. సో ఈ ప్రాపర్టీ అనేది రింగ్ రోడ్ కనెక్షన్ చేసే కొరిటిపాడు మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. ఇక్కడ గజం స్థలం 1,20,000 పైగా ఉందండి. ఇప్పుడు ఆక్షన్లో గజం స్థలం 90,000కి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.